ఒక అమ్మాయికి పద్నాలుగేళ్ళు. అమ్మాయి తండ్రి ఒక పార్టీ కార్యకర్త. ఆ పార్టీ ప్రచారం చేస్తూ వ్యాన్ పై నుంచి పడి చచ్చిపోయాడు. ఆ తర్వాత అదే పార్టీకి చెందిన పద్నాలుగు మంది అమ్మాయి పైన సామూహిక అత్యాచారం చేశారు. చేస్తే తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఓ పదిహేను వేలు ఇవ్వండి, ప్రెగ్నెన్సీ తీపిచ్చేసుకుంటాం అని చెప్పేసి చెప్పారు. అమ్మాయి తల్లికి మతి స్థిమితం ఉండదన్నమాట. ఇవ్వకుండా ఇప్పుడు అమ్మాయికి ఎనిమిదో నెలల వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు అమ్మాయికి ఎనిమిదో నెల. ఇదే ఏ నార్త్ సైడ్ ఎక్కడో జరుగుంటే దీన్ని ఒక హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేసి ట్రెండ్ చేసి చేసేవాళ్ళు. మన దౌర్భాగ్యం ఏంటి అంటే మనకి సీవు నెత్తురుండో, రేపొద్దున మన ఇంట్లో కానీ ఎవడైనా ఇచ్చేస్తే తలుపులు మూసుకొని వెళ్ళిపోతుంది తప్పించి ఇచ్చేయం. మన ఇంట్లో కాదు కదా జరిగింది. ఒక మాట మాట్లాడడం, ఒక క్వశ్చన్ చేయం. ఈ కేసులో ఇప్పటికే పద్నాలుగు మంది కదా, అందులో ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఇంకా ఎనిమిది మంది దొరకాల్సి ఉంది. దీనిలో ఇంకొక పాయింట్ ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్ వీడియో తీశాడు ఒకడు, అమ్మాయిని బెదిరించి ఇచ్చేస్తా. అమ్మాయి ఆడెవడైతే వీడియో చేశాడో వాడి తండ్రి కూడా అమ్మాయిని రేప్ చేశాడు, పద్నాలుగేళ్ళ అమ్మాయి. వాడెంత పదాలు కూడా సరిపోవు వాళ్ళకి వాడడానికి, బాధ. అందుకనే స్ట్రైట్గా చూసి మాట్లాడలేకపోతున్నా.